Dubai air షోలో భారీ ప్రమాదం జరిగింది. గాల్లో విన్యాసాలు చేస్తూ ఉండగా భారత్కు చెందిన Tejas fighter jet కుప్పకూలింది. ప్రమాదంలో పైలట్ మృతి చెందినట్లు తెలిపింది ఇండియన్ ఎయిర్ ఫోర్స్. మరణించిన పైలట్ ఫ్యామిలీకి అండగా ఉంటామని తెలిపింది. ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు చేపడుతున్నట్లు తెలిపింది ఐఏఎఫ్. దుబాయ్ ఎయిర్ షోలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. వైమానిక ప్రదర్శనలో విన్యాసాలు చేస్తూ ఉండగా భారత్కు చెందిన Tejas fighter jet కుప్పకూలింది. దీంతో భారీగా మంటలు చెలరేగడంతో దట్టమైన పొగ కమ్ముకుంది. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. భారత కాలమానం ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల ప్రాంతంలో ప్రమాదం జరిగింది. ఎయిర్ షో విన్యాసాల్లో భాగంగా నెగటివ్ జీఫోర్స్ టర్న్ నుంచి యుద్ధ విమానాన్ని పైలట్ వెనక్కి మళ్లించే క్రమంలో ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఫైటర్ జెట్ ల్యాండింగ్ టైంలో నేలను బలంగా ఢీకొట్టింది. దీంతో మంటల్లో నుంచి విమానం ఇంజిన్ భాగాలు దూరంగా ఎగిరిపడ్డాయి. అనుకోకుండా జరిగిన ఈ ఘటనతో ఎయిర్ షోను చూసేందుకు వచ్చిన జనం భయభ్రాంతులకు గురయ్యారు. ఒక్క క్షణం ఏం జరుగుతుందో అర్థం కాక చూస్తూ ఉండిపోయారు. లైట్ కంబాట్ ఎయిర్క్రాఫ్ట్ తేజస్ ప్రమాదంపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది ఇండియన్ ఎయిర్ ఫోర్స్. ప్రమాదంలో పైలట్ తీవ్ర గాయాలతో ప్రాణాలు కోల్పోయినట్లు చెప్పింది. ఇది చాలా బాధాకరమని బాధిత ఫ్యామిలీకి ప్రగాఢ సానుభూతిని తెలియజేసింది. మరణించిన పైలట్ కుటుంబానికి అండగా ఉంటామని తెలిపింది. అలాగే ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు చేపడుతున్నట్లు తెలిపింది ఐఏఎఫ్. దుబాయ్ ఎయిర్ షోలో కూలిపోయిన తేజస్ ఫైటర్ జెట్ను హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తయారు చేసింది. ఇది పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన నాలుగు పాయింట్ ఐదు జనరేషన్ ఫైటర్ జెట్. ప్రస్తుతం భారత వాయుసేనలో ఎంకే వన్ తేజస్ జెట్లు ఉన్నాయి. వీటిని Hindustan Aeronautics Limited, Aeronautical Development Agency కలిసి తయారు చేస్తున్నాయి. స్వదేశీ యుద్ధ విమానాల తయారీలో తేజస్ అత్యంత శక్తివంతమైంది. తేజస్ ఫైటర్ జెట్లను ఇండియన్ ఎయిర్ ఫోర్స్, నేవీల కోసం ఉపయోగిస్తోంది భారత్. పంతొమ్మిది వందల ఎనభైలో మొదలుపెట్టిన లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ ప్రోగ్రాంలో భాగంగా రూపొందించిందే Tejas fighter jet. రెండు వేల మూడులో ఈ యుద్ధ విమానానికి అధికారికంగా తేజస్ అని పేరు పెట్టారు. ఇటీవల భారత సైన్యం కోసం నలభై ఎనిమిది వేల కోట్లతో ఎనభై మూడు తేజస్ ఫైటర్ జెట్ల కొనుగోలుకు హెచ్ఏఎల్తో ఒప్పందం చేసుకుంది కేంద్రం. తేజస్ యుద్ధ విమానాలు ప్రమాదానికి గురికావడం ఇది రెండోసారి. ఈ ఏడాది మార్చిలో రాజస్థాన్లోని జైసల్మేర్లో Tejas fighter jet శిక్షణా ప్రోగ్రాంలో క్రాష్ అయింది. ఆ ఘటనలో పైలట్ సురక్షితంగా బయటపడ్డారు.